జాఫ్రాబాది అంటే ఇది పెద్ద సైజులో ఉంటాయి.
Jaffarabadi and Banni. ఓకే.
ఈ పెద్ద సైజులో ఉంటాయి. ఇది టైంకు మనకు ట్వెల్వ్ లీటర్స్ ఫోర్టీన్ లీటర్స్ టైంకు ఇస్తాయి. ఇది జాఫ్రాబాది హెవీ సైజ్ అంటే.
ఓకే.
సో ఎలిఫెంట్ సైజ్ ఉంటాయి, ఏనుగుల సైజ్ ఉంటాయి, చిన్న సైజ్ ఉండదు ఇది.
అవును.
చిన్న సైజులో అంటే అది సిక్స్ టు సెవెన్ లీటర్స్ టైంకు ఇచ్చేది కూడా జాఫ్రాబాదీలో ఉంటాయి. కానీ కమ్ములు ఇంకా పెద్దగా ఉంటాయి, దీనికి చిన్నగా ఉంటాయి.
ఓకే. ఓకే.
సో దీంట్లో అంటే పాలు ఎక్కువ ఇస్తాయి, ఎక్కువ కాలం ఇస్తాయి, ఫ్యాట్ పర్సెంట్ కూడా బాగా ఉంటాయి.
ఓకే.
ఇది టైంకు మీకు టెన్ లీటర్స్ ఫిఫ్టీన్ లీటర్స్ ఇస్తాయి. సో ఒక డేకి ఇరవై ఐదు లీటర్ నుంచి ముప్పై లీటర్ ఇచ్చే దా దానిలో గుణాలు ఉన్నాయి.
Heavy body,
heavy body structure, ఇంకా పాలు ఇచ్చే గుణాలు కూడా ఎక్కువ ఉన్నది.
ఓకే.
సో జాఫరాబాది హెవీ మిల్కర్స్ తీసుకుంటే మనకు కొంచెం రేట్లో తక్కువ అవుతాయి. అదే ముర్రాలో మనం ట్వంటీ లీటర్స్ తీసుకోవాలంటే ఫోర్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ కావచ్చు, ఏమైనా రేట్ కావచ్చు. ఇది అంటే two lakhs two point five ల్యాక్స్లో మీకు దొరుకుతాయి ఇంత పాలు ఇచ్చేది జాఫరాబాదీ బ్రీడ్లో. ఈ బ్రీడ్ టేస్టీ, చాలా టేస్టీ.
పాలు కూడా టేస్ట్ ఉంటాయంటారు.
మీరు డైరీ కౌంటర్ వేస్తున్నారు అనుకో, జాఫరాబాదీ పాలు అమ్మితే అక్కడ మీరు మీ ముందుగా ఎవరు నిలబడరు, అంత టేస్టీ ఉంటాయి పాలు.
ఓకే.
అంత అంత టేస్టీ ఉంటాయి, ఫ్యాట్ పర్సెంటేజ్ కూడా బాగా ఉంటాయి.